Hello friends, welcome to trusted homes. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. చూస్తున్నారు కండి, G+1 house. ఇది house అయితే మనకు సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మనకు నార్త్ ఫేస్లో ఉందండి. 145 sq yards ఉంది. G+1 house అండి. కింద ఇక్కడ వచ్చేసి మన కార్ పార్కింగ్ వస్తుంది. కింద 2 BHK ఉంటుంది, పైన 2 BHK portion అండి. రెడీ టు మూవ్ ప్రాపర్టీ అండి. చాలా తక్కువ ప్రైస్ సేల్ చేస్తున్నారు. 1.5 CRలో ఉందండి. ఇది Location వచ్చేసి Yapral లొకాలిటీలో ఉందండి. కౌకూర్ టు Yapral వెళ్ళే రోడ్లో Priyadarshini enclave ఉందండి. HMDA లేఅవుట్లో ఉంది, gated community లో ఉందండి. మనకి ఈ ప్రాజెక్ట్ అయితే నెంబర్ ఆఫ్ హౌసెస్ అయితే ఉన్నాయి. ఒక 10 హౌసెస్ అయితే మనకు సేల్కి ఉన్నాయండి. ఒకే బిల్డర్ ఉన్నాయి. నార్త్, ఈస్ట్, వెస్ట్ ఫేసింగ్లో మనకు కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. దీని పక్కనే నార్త్ ఈస్ట్ కార్నర్ కూడా house ఉందండి. ఎవరికైనా కావాలంటే డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇచ్చామండి, ఓనర్ నెంబర్. ఆ నెంబర్ కాల్ చేసి మీరు ఈ ప్రాపర్టీస్ని అయితే మీ సొంతం చేసుకోవచ్చు. ఎవరికి ఎలాంటి కమిషన్ లేకుండా జస్ట్ నామినల్ ఛార్జెస్ తోటి మేము ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఇలాంటి ప్రాపర్టీస్ కూడా మీరు అమ్మాలనుకుంటే మా నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ ప్రాపర్టీని కూడా ఇలా అడ్వర్టైజ్మెంట్ చేసుకొని మీ ప్రాపర్టీ అనేది సెల్ చేసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. చూసారు కండి ఈ ప్రాపర్టీ అనేది ఎలా ఉంది. ఇది Location వచ్చేసి Yapral లో ఉందండి. సికింద్రాబాద్కి దగ్గరలో ఉంటుంది. అలాగే మనకి ఈసీఎల్కైనా సైనిక్పురికైనా చాలా దగ్గరలో ఉంటుంది. 5 minutes డిస్టెన్స్లో ఉంటుందండి ఈసీఎల్కి సైనిక్పురికి కూడా చూసుకుంటే. అలాగే మన కరీంనగర్ హైవే కూడా చూసుకుంటే జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. హల్వాలికైనా కొంపల్లికైనా మనకు బొల్లారం కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. చూస్తున్నారు కండి, ఇది Priyadarshini enclave home Sri apartment gated community apartment ఆపోజిట్లోనే ఉంటుందండి మనకి కమ్యూనిటీ. ఈ కమ్యూనిటీలో నెంబర్ ఆఫ్ హౌసెస్ అయితే మనకు సేల్కి ఉన్నాయండి. ఆ హౌసెస్ కోసం మీరు చూస్తున్నట్లయితే డిస్ప్లే పైన నెంబర్ ఇచ్చాం. ఆ నెంబర్ కాల్ చేసి మీరు ప్రాపర్టీ అనేది సొంతం చేసుకోవచ్చు. Okay friends, thank you for watching.